Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. పరకాల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో doctor Sirangi Santosh multi speciality hospital వారి ప్రోత్సాహంతో స్వర్ణకార సంఘం సేవా సొసైటీ సభ్యులు రావుల కులను ప్రసాద్, కందుకూరి రవీందర్, గుగ్గిళ్ల సత్యం, కడార్ల రమణాచారి, మారుపాగా విజయ్, రుద్రోజుల ఉత్తమ్, కందుకూరి శ్రీధర్ స్వర్ణకార సంఘ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం స్వర్ణకార సంఘ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రావుల కులను నరసింహమూర్తి, గుగ్గిళ్ల రాజు, తగటి శంకరాచారి, కందుకూరి వేణుగోపాలమూర్తి, వంగల కోటేశ్వర్, బిజ్జంకి పూర్ణాచారి, ఎదలపురం కార్తిక్, పుడిశెట్టి రామన్న, తంగళ్లపల్లి రాంబ్రహ్మం, తంగళ్లపల్లి దేవేందర్, జంబూకం రమేష్ పాల్గొని నూట అరవై మందికి ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయించేందుకు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన స్వర్ణకార సంఘ సభ్యులు డాక్టర్ చిరంజీవి సంతోష్ నర్సింగ్ హోమ్ వారికి స్వర్ణకార సంఘం సభ్యులందరూ ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేసినందుకు డాక్టర్స్కు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు స్వర్ణకార సంఘం పరకాల గారి ఆధ్వర్యంలో డాక్టర్ సిరంగి సంతోష్ గారు మాకు చాలా సుపరిచితులు. ఎప్పటి నుండో మాకు ఆయనకు మా సంఘానికి డాక్టర్ సంతోష్ గారికి ఉన్న అనుబంధంతో ఈరోజు మా స్వర్ణకార సంఘ భవనంలో ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ఈ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ సంతోష్ గారు, ఓ డాక్టర్ సంతోష్ సం- సంతోష్ క్లినిక్ వారి తరపు నుండి డాక్టర్ దినేష్ గారు కార్డియాలజిస్టు, డాక్టర్ రాధిక గారు గైనకాలజిస్టు మరియు ఇంకా సౌజన్య సౌజన్య గారు ఈ పేషెంట్లను చూసి వారికి తగు నియమాలు నిబంధనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ మా సంఘ భవనంలో చేయడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే అందరూ కూడా ఎవరు అంటే ఆ, ఏదో తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే హాస్పిటల్కి పోవడం, చెకింగ్ చేయించుకోవడం జరుగుతుంది. కానీ ఈ ఉచిత క్యాంపు చేయడం వల్ల ఈ దగ్గరున్న వాళ్ళు మా మా బంధుమిత్రులు అందరూ రావడం, చెకింగ్ చేయించుకోవడం, దానిలో ఏమైనా చిన్న చిన్న పొర పొరపాట్లు ఉంటే వీళ్ళు తెలియజేయడం జరిగింది. తర్వాత వీళ్ళు తగు తగు జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా వాళ్ళు ఆ, చెప్పినారు. ఈ ఈ కార్యక్రమం మా సంతోష్ గారు, సంతోష్ డాక్టర్ శ్రీరంగ సంతోష్ గారు మాకు ప్రోత్సాహంతో ఈ చేయడం చాలా సంతోషకరమైనది. ఈ మళ్ళీ మళ్ళీ ఏమైనా ఆ, ముందు ముందు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మా సంఘం నుండి మేము చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you Santosh Kumar doctor గారు, స- సౌందర్య హాస్పిటల్స్ యాజమాన్యం. Thank you.
ఆధ్వర్యంలో వారి సహకారంతో, వారి ప్రోత్సాహంతో నేను doctor Dinesh, senior cardiologist, Warangal నుంచి రావటం జరిగింది. సార్ దగ్గర ప్రతి వారము గురువారం వచ్చి పేషెంట్స్ని చూస్తున్నాను. కానీ దానికంటే సంతోషకరమైనది ఏంటి అంటే, చాలామందిని చూసి వాళ్ళకున్న జబ్బులు నిర్ధారణ అయిన వాటిని గురించి వాటికి వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయటము, వాళ్ళకు పరీక్షలు ఉచితంగా చేసి జాగ్రత్తలు చెప్పటము అనేది చాలా మంచి కార్యక్రమము. దాంట్లో నేను పాల్గొనేటట్టు చేసినందుకు ధన్యవాదములు. మనం ఫ్రీ క్యాంప్స్ లేదా క్యాంప్స్ రెగ్యులర్గా పెడితేనే మన సమాజానికి ఆరోగ్యకరమైన వాతావరణం క్రియేట్ చేయగలుగుతాము. అది రెగ్యులర్గా చేస్తూ అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతూ మీకు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీకు ట్రీట్మెంట్ కూడా రాసి వాళ్ళకు ఉచితంగా ఈసీజీ మరియు ఈసీజీ కాబట్టి అదే రక్తహీనత గురించి హెచ్బి పరీక్ష ఫ్రీగా చేయడం జరిగింది.
పైన బ్యానర్ పెట్టు.
రొటీన్ చెకప్స్ చేస్తామని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు పరకాల మండలంలో మామూలుగా స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సంతోష్ కుమార్ సార్ హాస్పిటల్ యాజమాన్యం తరఫున క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ రాధిక, గైనకాలజిస్ట్. ఈ క్యాంప్ ఫ్రీ క్యాంప్లో భాగంగా దాదాపుగా వంద మంది స్త్రీలకు పరీక్ష చేయడం జరిగింది. ఈ పరీక్షలో భాగంగా అనీమియా మరియు గర్భసంచికి సంబంధించిన పరీక్షలు, వాళ్ళ సంతాన సాఫల్యత కొరకు కూడా పరీక్షించడం జరిగింది. దానికి సంబంధించిన పరీక్షలు అడ్వైజ్ చేయడము, వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రక్తహీనత దృష్ట్యా, నెక్స్ట్ అవసరమైన మందులు కూడా పంపిణీ చేయడము జరిగింది.